Good evening EBiotorium leaders. నేనైతే చాలా హ్యాపీగా ఉన్న లీడర్స్. ఎందుకు అని అంటే మన రాంప్రసాద్ కానీ మన నర్సరీ సార్ కానీ యామిని మేడం కానీ వీళ్ళు మన ఒక ఊళ్ళో ఇవ్వడం జరిగింది మన శ్రీనివాస్ సార్ పొలంలో. ఇక్కడ సార్ ఏం చేశాడంటే ఒక ఫైవ్ లైన్స్ ఏమో మన ఇది బీరకాయ వేయడం జరిగింది. మరి ఒక ట్వెల్వ్ లైన్స్ ఏమో మన వాళ్ళు ఫెర్టిలైజర్ ఉన్నది వేయడం జరిగింది. ఇక్కడ మనకు ఒక ట్వెల్వ్ అనేది ఎక్కువ రావడం జరిగింది, ట్వెల్వ్ కేజెస్. ఇక్కడ మరి తక్కువ వచ్చింది. కాయ కూడా చూడండి సార్ మీరు ఎట్లుందో, ఇక్కడ ఫెర్టిలైజర్ వేసిన కాయ ఎట్లుందో చూడండి. ఇట్లా రింగులు రింగులు ఉండి ఇగో ఈ పైన కానీ ఓకేనా. మన ఫైవ్ లైన్స్ కౌంట్ చేయండి అక్కడ నుంచి one two three four five. కాయ చూడండి సార్, ఇది కూడా కాయ చూడండి సార్. ఇట్లా పూత చూడండి సార్, మొత్తం ఆ కాయ చూడండి.
ఈరోజు తెంపాను.
ఈ రోజే తెంపిరంట సార్ కూడా చెప్తున్నాడు, ఇక్కడనే ఉన్న రైతు. సార్ ఒకసారి చూడండి సార్, తీసుకోండి సార్ ఒకసారి. సార్ అడుగు,
ఈరోజు తెంపాను ఒక ముప్పై నలభై కేజీలు.
ఏది ఎక్కువ వచ్చింది సార్? అటా ఇటా?
ఇది ఎక్కువ వచ్చింది.
అదే ఎక్కువ వచ్చిందా?
మనం మన మందు స్ప్రే చేసింది ఎక్కువ వచ్చింది.
ఈ బయట మందు స్ప్రే చేసింది ఎక్కువ వచ్చింది సార్. అయితే క్రెడిట్ గోస్ టు మన నర్సరీ సార్ రాంప్రసాద్ సార్, ముఖ్యంగా యామిని మేడం. వాళ్ళూరే ఇది, వాళ్ళకి సంబంధించింది కాబట్టి యామిని మేడం ఉండి దగ్గరుండి చేపించారు. పాపం చాలా సార్లు అయితే ఇక్కడ రావడం జరిగింది. సార్తో కూడా సపోర్ట్ తీసుకొని మరి మంచిగా వచ్చేటట్టు చూసారు. మనం ఫస్ట్ టైం.